జిల్లా స్థాయి యువజనోత్సవాలు జిల్లా యువజన సంక్షేమ శాఖ సెట్కూరు ఆధ్వర్యంలో రవీంద్ర మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో కోలాహలంగా సాగాయి. యువజనోత్సవాలకు పాణ్యం, కోడుమూరు ఎమ్మెల్యేలు గౌరు చరిత, దస్తగిరిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లా అధికారులతో కలిసి వారు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ ఉత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించారు. జిల్లా విద్యాశాఖ అధికారి షాముల్ పాల్, రవీంద్ర ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ మోహన్ కుమార్, జిల్లా నలుమూలల నుంచి వివిధ కళాశాలల నుండి 1000 మంది యువతీ యువకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌరు చరితారెడ్డి మాట్లాడారు.
సో ఈరోజు మన కర్నూలు సెట్కూర్ ఆధ్వర్యంలో మనకు ఈ యూత్ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. సో దీనికి దాదాపుగా కర్నూలు జిల్లా నుంచి నలుమూలల నుంచి విద్యార్థులు చాలా స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి రావడం జరిగింది. దాదాపుగా 850 మంది విద్యార్థులు ఈరోజు ఉదయం 11 గంటల వరకు రిజిస్ట్రేషన్స్ జరిగాయి. సో ఈ యాక్టివిటీస్ పైన సెట్కూరు CEO అయినటువంటి వేణుగోపాల్ సార్ దీన్ని దాదాపుగా నెల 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 నుంచి దాదాపు దీనిపైన ఎఫర్ట్స్ పెడుతూ, కోఆర్డినేట్ చేసుకుంటూ, వివిధ స్కూల్స్ నుంచి ఈరోజు కొన్ని ఈవెంట్స్ కూడా మేము చూసాము. గవర్నమెంట్ విద్యార్థులు చేసినటువంటి కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కూడా చూడడం జరిగింది. సో అట్లాగే ఇది ఒక సైన్స్ ఎక్స్పో లాగా కాకుండా, సైన్స్ ఎక్స్పోతో పాటు పిల్లల్లో ఉన్న ఔన్నత్యాన్ని కొంచెం వెలికి తీసేలాగా, లైక్ కవిత్వాలు కావచ్చు, డాన్స్ కాంపిటీషన్ కావచ్చు, పాటలు కావచ్చు, జానపద పాటలు కావచ్చు. సో వివిధ రంగాలు ఏడు అంశాలను తీసుకుని ఆ ఏడు అంశాల నుంచి కార్యక్రమాలు మన సెట్కూర్ యాజమాన్యం వాళ్ళు చేయడం జరిగింది. సో ఇందుకు మా దగ్గర మాకు అవకాశం ఇచ్చినందుకు, కండక్ట్ చేయడానికి, ఒక కనుల పండుగగా వాతావరణం క్రియేట్ చేయడానికి మాకు నిజంగా thanks సెట్కూర్కి మాకు అవకాశం ఇచ్చినందుకు. Thank you.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆదేశాల మేరకు యువజన సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి తరఫున, జిల్లా కలెక్టర్ గారి తరఫున యువజన సంక్షేమ శాఖ సెట్కూరు కర్నూలు వారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క యువజనోత్సవాలని జరుపుతూ ఉన్నాము. సో దీంట్లో దాదాపు 7 విభాగాల్లో పోటీలు నిర్వహిస్తున్నాం. పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీయడమే ఈ యొక్క యువజనోత్సవాల యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. గ్రామీణ ప్రాంతాల నుండి, పట్టణ ప్రాంతాల నుండి కూడా విద్యార్థులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం, ముఖ్యంగా ఇక్కడ చూసినటువంటి యువత అందరూ కూడా చాలా ఉత్సాహంగా జ్యూరీ 3 మెంబర్స్తో ఒక్కొక్క ఈవెంట్కు నిర్ణయించడం జరిగింది. మరి ఇక్కడ విజేతల్ని మనం ప్రోత్సహిస్తూ రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా పంపడం జరుగుతుంది. అక్కడి నుండి జాతీయ స్థాయి పోటీలకు కూడా పంపడం జరుగుతుంది. సో కాబట్టి కర్నూలు జిల్లా తరఫున జాతీయ స్థాయికి కూడా ఎంపికై మన జిల్లాకు మరింత పేరు తీసుకొస్తారని వీళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి ప్రతిభను బట్టి మాకు అర్థమవుతుంది. అన్నింటిలో not only the science expo sir చెప్పినట్టుగా ఇప్పుడు డ్యాన్స్లో అయితేనేమి, అలాగే సాంగ్స్లో అయితేనేమి, painting, elocution competition, essay writing competition, story writing, poetry, ప్రతి దాంట్లో కూడా విద్యార్థులు చాలా విరివిగా పోటీ పడుతూ పాల్గొంటున్నారు. చాలా సంతోషం అండి, చాలా ఆనందదాయకం. ఈ యొక్క పోటీలను ఇంత విజయవంతంగా నడపడానికి మాకు ఆశ్రయం ఇచ్చి మరి అలాగే వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసేటువంటి ఈ రవీంద్ర విద్యా సంస్థల యొక్క యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జిల్లా కలెక్టర్ గారి తరఫున. Thank you అండి, thank you very much.